ఓం నమో వెంకటేశాయ నమః. శ్రీ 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 అలవేలుమంగ పద్మావతి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవాలయ ప్రతిష్టా మహోత్సవ ఆహ్వానము. విజయనగరం జిల్లా సంతకవిటి మండలం సిరిపురం గ్రామం. మన సిరిపుర గ్రామంలో భీష్మ ఏకాదశి మహాపర్వదిన సందర్భముగా అనగా 8వ తేదీ 2వ నెల 2025వ సంవత్సరము శనివారం ఉదయం 11 గంటల 13 నిమిషములకు వేద పండితులచే అత్యంత వైభవోపేతముగా శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి దివ్య ప్రతిష్టా మహోత్సవము జరుపబడును. మరియు మధ్యాహ్నం 12 గంటల నుంచి మహాన్న సమారాధన కార్యక్రమం జరపబడును. అదే రోజు రాత్రి శ్రీ నటరాజ కళాసమితి సిరిపురం వారిచే మహోజ్వల సాంఘిక నాటకం ఆధునిక హంగులతో రణరంగం అనే నాటికను సరికొత్తగా ప్రదర్శింపబడును. కావున భక్త మహాశయులు యావన్మంది కూడా పై కార్యక్రమానికి విచ్చేసి కార్యక్రమంలో పాల్గొని స్వామివారి అనుగ్రహాన్ని పొంది తరించి తమ వంతు ధన వస్తు ద్రవ్య సేవారూపేణ సహాయ సహకారములు అందించి మన ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని కోరుచున్నాము. ఇట్లు ఆలయ ధర్మకర్త కర్రి అప్పలనాయుడు, విజయలక్ష్మీ దంపతులు మరియు సిరిపురం గ్రామ భక్త ప్రజలు. జై శ్రీమన్నారాయణ. గోవింద గోవింద.